హాయ్. చూస్తున్నారు కదా, మేమైతే నిన్న మామూలుగా అయితే గణపతి దగ్గరికి వెళ్ళి చూసేద్దామని దగుడుసేటు గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. పూణేలో, పూణే మహారాష్ట్రలో దగుడుసేటు గణపతి అంటే చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ వెళ్ళాలన్నా కూడా
भवानी शंकर रथातून श्रींचे विसर्जन.
అనమాట. మొత్తం అంతా 10 రోజులు చేసేసి నిన్న లాస్ట్ కాబట్టి దర్శనం అనేది లాస్ట్ డే అని చెప్పేసి నిన్న చాలామంది అయితే జనాలు వచ్చారనమాట. అసలు చాలా హైలైట్ అనమాట. ఇక్కడ చాలా దూరం నుంచి దర్శనం అయితే అందుతుంది. ఫుల్ క్యూ ఉంటుంది ఇక్కడైతే. కూడా నిన్న లాస్ట్ డే అని చెప్పేసి నిన్న వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఎక్కడ చూసినా సరే అసలు ఫుల్ అనమాట లాస్ట్ డే కాబట్టి. ఎందుకంటే ఈ రోజు నిమజ్జనం అయితే ఉంటుంది, అది ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అసలు వెళ్ళామంటే కొంచెం కూడా దారి ఉండదన్నమాట, అంత బంద్ అయిపోతుంది. మహారాష్ట్రలో చాలా ఫేమస్ అనమాట. మన సైడ్ అయితే ఎక్కువ మనకి ఎక్కువ ఇన్ని అడుగులు అని చెప్పేసి చేస్తారు, కానీ ఇక్కడ హైట్ మాత్రం తక్కువ చేసినా కూడా డెకరేషన్ అనేది డీజే అనేది ఎక్కువ ఫేమస్ అనమాట. ఇక్కడ ప్రతి ఒక్క అడుగడుగుకి ఒక్కొక్క లైన్లో ఒక 20 10 ఉంటాయన్నమాట పెద్ద బజార్లో అంటే. సో ఇక్కడ రామాయణం ఉంటుంది కదా మరాఠీలో.
हे माझे थोरले बंधू राम आणि मी त्यांचा धाकटा बंधू लक्ष्मण.
చూడ్డానికి వెళ్తాం కాబట్టి మరాఠీలో అయితే రామాయణం అంతా చెప్తున్నారనమాట. సో మేమైతే టైం లేదు కాబట్టి అన్నీ అలా వెళ్ళి
దగుడుసేటు గణపతి దగ్గరికి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఎక్కడ చూసినా సరే అది మొత్తం అంతా షాపుల ఏరియా అనమాట. గణపతి లేకుండా మనం ఏ షాపులు అనేది బిజినెస్ అనేది చెయ్యం కాబట్టి సో ఎక్కడ చూసినా సరే, పైగా మహారాష్ట్రలో చాలా ఫేమస్ అనమాట. మేము కూడా ఇలా వచ్చేసి దర్శనం చేసేసుకొని వచ్చామన్నమాట. ప్రతి ఒక్క అడుగడుక్కి గణపతి ఉంటుందన్నమాట. ఏంటంటే లేడీస్ అందరూ ఒక నెల నుంచి ముందుగానే ప్రిపేర్ అయిపోయి తీన్మార్కి ఎక్కువ అమ్మాయిలు ప్రతి ఒక్క యూనిఫామ్లో, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టీంకి ఒక్కొక్క యూనిఫామ్ వేసుకొని ఉంటారనమాట. అది వచ్చేసి నెక్స్ట్ వీడియో అయితే నేను చేసి చూపిస్తాను అనమాట. దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి చాలా టైం పట్టిందనమాట. మనం ఎంత లేటుగా చీకట్లో వెళ్తామో అంత చీకటి ఎక్కువ మంది జనాలు వస్తారనమాట. ఎందుకంటే లాస్ట్ డే హారతి కాబట్టి.
వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఆ ఉండిలాగా మనం అక్కడ నుంచి పైసలు వేస్తే కరెక్ట్గా ఉండిలో పడేటట్టు వేయాలన్నమాట. పడినా పడకపోయినా సరే అక్కడ మనం మాత్రం చిల్లరలో కాయిన్స్ ఉంటాయి కదా, అవి మాత్రం వేయాలి. లోపల వచ్చేసి మొత్తం అంతా గణపతి అన్నమాట. ఇక్కడ చూడడానికి చిన్నదైనా కానీ ఫుల్ లైటింగ్ అన్నమాట. సో ఇక్కడ గణపతి నిమజ్జనం ఎలా చేస్తారో అదంతా నెక్స్ట్ వీడియో అయితే రేపు నేను చూపిస్తాను అనమాట. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుందన్నమాట.
महिलांनी आपले दागदागिने, मनी पर्स, मोबाईल यांची काळजी घ्या.
హారతికి అయితే టైం అయిపోయింది, అందుకే జనాలు వచ్చారని చెప్పాను కదా. దర్శనం అయితే తొందరగానే అయిపోతుంది అనుకున్నాం కానీ చాలా టైం పట్టింది. మొత్తం రౌండ్గా వెళ్ళేసి ఇలా రిటర్న్ వచ్చేసి ఇక్కడ కాయిన్స్ వేసి మేమైతే బయటకు వచ్చేసాం అనమాట. సో చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇంకా మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి.